కనీసం తాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితి. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినాక మనం స్వతంత్ర భారతదేశంలో తాగునీరు, డ్రైనేజ్ వాటర్, తాగునీరు మిక్సప్ అయి వస్తూ ఉందంటే ఆ దుర్భర పరిస్థితి చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. అసలు సరైన రోడ్లు లేవు, కరెంటు లేదు, ఉపాధి కల్పన లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, వైద్యం లేదు, ప్రసూతి కేంద్రాలు లేవు. ఇవన్నీ నేను చెప్తున్నానంటే రాజకీయ ఉపన్యాసం ఇవ్వట్లేదు నేను. ఇవన్నీ వాస్తవాలా కాదా? వాస్తవాలా కాదా? మీరు చెప్పండి అమ్మా, వాస్తవాలా కాదా? వాస్తవమే కదా, నిజమా కాదా? నిజమే. అదన్నీ మార్పు కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. మార్పు రావాలంటే భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కు మనకి ఓటు హక్కు. ఓటు హక్కుకి డబ్బు ఇవ్వక్కర్లేదు, ట్యాక్స్ కట్టక్కర్లా. మీరు చేయవలసిందల్లా ఐదు సంవత్సరాలకు వచ్చే ఒకసారి వచ్చే అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆచితూచి మంచి అభ్యర్థి అనుకున్న వాళ్ళకి ఓటు వేయాలి. మీరు ఉదయాన్నే ఆరు గంటలకి లేచి పది గంటల లోపల తొంభై శాతం ఓటింగ్ వచ్చేట్టు చేయాలి. మనస్సాక్షిగా మీరు కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పనిచేశారు. ఐదు సంవత్సరాలు ఏమి చేశారు అని అంటే ఆంధ్రప్రదేశ్లో మచ్చుకి ఒకటి కూడా కనపట్లా. అమరావతిని కూల్చేశారు, పోలవరాన్ని ఆపేశారు, అన్ని వర్గాల వాళ్ళకి అనేక కష్టాలు పెట్టారు. మాదిగ లేదు, మాల లేదు, కమ్మ లేదు, రెడ్డి లేదు, కాపు లేదు, పద్మశాలి లేదు, గౌడ లేదు, ఎవరు లేదు. అన్ని ఎన్జిఓలకి, ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి, యువతకి, అందరికీ కూడా, అన్ని వర్గాల వాళ్ళకి కూడా నరకం అంటే ఏంటనే చూపించాడు ఈ ఐదు సంవత్సరాల్లో.